శిలువ శ్రమల ధ్యానములలో పాల్గొంటున్న దేవుని విశ్వాసులందరకు వందన మరణాతలు తెలుపుతూ నేటి శిలువ శ్రమల ధ్యానములలో ముప్పై మూడవ దినమునకు వచ్చి ఉన్నాము. గనుక ప్రతిరోజు యేసుక్రీస్తు శిలువపై పలికిన ఏడు మాటలను ధ్యానించుకుంటూ ఆశీర్వాదములు పొందుదుము. ఈ దినము మూడవ మాట రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదకొండవ తేదీ శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని శిలువ వాక్య వాగ్దానం. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వచనముల ప్రకారం మూడవ మాట. అమ్మ, ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. ఆమెన్. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభువు శిలువపై పలికిన ఏడు మాటలు జీవపు ఊటలు, రక్షించే కవచాలు, ఆదరించే ఆశీర్వాదములై ఉన్నవి. యేసుక్రీస్తు తన మొదటి మాటలో తన తండ్రికి విజ్ఞాపన చేసెను. రెండవ మాటలో కూడా తండ్రి తనకు అప్పగించిన రక్షణ పనిలోనే ఉన్నానని శిలువ మీద అవిశ్వాసి ఉన్న దొంగను రక్షించెను. చివరిలో కూడా ఆయన రక్షించడం అనేది మానలేదు. శిలువపైనే ఆత్మల రక్షణ సంపూర్ణముగా చేసి ఆ దొంగకు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అని శిలువపై యేసుక్రీస్తు పలికిన ఆ వాక్కులు దొంగకు గొప్ప ఆదరణ కలిగించినవి. ఆయన జీవపు మాటలైన వాస్తవ పలుకులలో మూడవది, అమ్మా, ఇదిగో నీ కుమారుడని తల్లితో అనిన మాట. ఆ మాటలో కుమారుని బాధ్యత కనబడుచున్నది. భూలోకములో తల్లి బిడ్డలకు విడదీయరాని అవినాభావ బంధం ఉంటుంది. బాల్యంలో తల్లిపై కుమారుడు ఆధారపడితే, నడి వయసులో వృద్ధాప్యములో కుమారుడిపై తల్లిదండ్రులు ఆధారపడతారు. మంచి కుమారుడు మనుషులలోనూ దేవుని సముఖమునందు నిజమైన కుమారుడిగా ఉండగలుగుతారు. ఆ విధముగా ఉండాలంటే పిల్లలపై ఆధారపడి ఉండే తల్లిదండ్రులను కుమారులు కుమార్తెలు గౌరవించే విధముగా ఉండాలి. తోలనాడుతూ దూరం పెట్టేవారుగా ఉండకూడదు. దేవుడు తన తల్లిదండ్రులను గౌరవించి ఆదరించే ప్రవర్తనలో మనకు ఖరాఖండిగా తన వాక్కులను చెప్పడానికి నిబంధన చేసి ఉన్నారు. అదే నీ తల్లిని నీ తండ్రిని సన్మానించమని. సన్మానింపమంటే అన్నింటా బాధ్యత, కృతజ్ఞతాభావంతో వారి మాటలకు లోబడేవారిగా ఉండడమే సన్మానించడం. యేసుక్రీస్తు శిలువ పలికిన మూడవ మాటలో భావమేమనగా, ముఖ్యముగా బాధ్యత కనబడుచున్నది. పరిశుద్ధాత్మ ద్వారా జన్మించిన తాను తనకు జన్మనిచ్చిన కన్న తల్లి మరియమ్మ గారికి కన్న కుమారుడుగా తాను లేనప్పుడు వేరే వారికి తన బాధ్యతలను అప్పగించాలనేదే. ఇంత శ్రమలో కూడా యేసయ్య అమ్మ కోసమే ఆలోచించారంటే అది మనలో చాలామందికి ఆచరణే కదా. మరి ఎందుకు ఆచరణలో పెట్టలేకున్నామని ప్రశ్నించుకోవాలి. ఎన్ని అడ్డంకులు ఉన్నా, కుటుంబంలో ఎంతమంది అభ్యంతరం చెప్పినా తల్లి ఎడల ప్రేమ చూపే క్రియ కలిగి ఉండాలని యేసయ్య యొక్క ప్రణాళిక అయి ఉన్నది. అందుకే తను ప్రేమించిన శిష్యుడైన యోహానుకు తల్లి బాధ్యతను అప్పచెప్పి మనకు మాదిరి క్రియను చూపెను. ఆ విధముగానే తల్లికి కూడా ఒక బాధ్యత అప్పగించెను, ఒక కుమారుని చూపించెను. అదే తాను ప్రేమించిన యోహానును తన కుమారుడిగా అప్పగించెను. నన్ను ప్రేమించినవాడు గనుక నిన్నును ప్రేమించగలడు, నా వెంట ఉండి నడిచినవాడు నిన్ను నడిపించగలవాడై ఉన్నాడని ఆమెకు ఉపదేశం చేసెను. నేను చెంతలేనని చింతించవద్దు, నీ చెంత దేవుడు యోహానును పెట్టుచున్నాడని సిలువపై మూడో మాటగా యేసయ్య తల్లికి ఓదార్పు ఇచ్చే మాట చెప్పెను. యోహానుకు ఇదిగో నీ తల్లి అని తన యొక్క బాధ్యతను అప్పగించెను. ఇక నుంచి భూలోకములో ఇద్దరిది తల్లి కుమారుల బంధం, నా బంధం నీకు బదిలీ చేస్తున్నానని యోహానుకు చెప్పెను. మన పాపలను బదిలీ చేసుకున్న ఆయన వాటిని ధరించి సిలువకి ఎక్కెను. పాపాలు బదిలీ చేసిన వారి కోసం సిలువేయబడెను. తల్లికి అన్నీ సమకూర్చి మంచి కుమారుడిగా దాన్ని కొనసాగించుకోమని తన సహోదరుడైన తను ప్రేమించిన వాడని యోహానుకు అప్పగించెను. కావున ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు వలె మనము ప్రవర్తించగలుగుతున్నామా లేదా అనేది ప్రశ్నించుకోవాలి. శ్రమలలో బెంబేలెత్తే మనస్తత్వం కలిగి ఉండకుండా శ్రమలను దేవుని మీద వేసి బాధ్యత గల కుమారులుగా తల్లిదండ్రులను కూడా ఆదరించాలి. నేనున్నానమ్మా అని వారికి ధైర్యం కల్పించాలి. ఆ విధముగా తల్లిదండ్రులను గౌరవిస్తున్నామా లేదా అనేది ప్రశ్నించుకోవాలి, పరిశోధించుకోవాలి. అందరి సృష్టికర్త అయిన దేవుని కుమారుడు మన తల్లిదండ్రుల ఎడల ఏ విధంగా ప్రేమ కలిగి ఉండాలో ఈ మూడో మాట ద్వారా మనకు మాదిరి చూపి ఉన్నారు. కనుక మనము తల్లిదండ్రులను ప్రేమగా ఆదరించి మన పిల్లలకు తల్లిదండ్రులను ఏ విధముగా గౌరవించాలో నేర్పే విధముగా ప్రేమ, ఆప్యాయత, బాధ్యతలను పెంపొందించే వారిగా పెంచాలి. అట్టి రీతిగా యేసయ్య సహవాసంలో నడవగలిగితే దీవెనల వర్షం కుమ్మరించి తరతరములకు ఆశీర్వాదములను కొనసాగించేవారై ఉన్నారు.
ప్రార్థన. యేసయ్య పలికిన ఏడు మాటలు నేటి దిన సిలువ వాక్యముగా మాకు వినిపింపచేసిన నాథ, ప్రేమ స్వరూపి, నీకు వందనములు చెల్లిస్తున్నాము. నీ వలె నీ పొరుగువారిని ప్రేమించమని ఆజ్ఞ ఇచ్చిన ప్రభువా, నీ ఇరుగు పొరుగువారిని ప్రేమించమన్నావంటే తల్లిదండ్రులను వదిలేసేవాడువు కాక తల్లిదండ్రుల కోసం కూడా ఆజ్ఞ ఇచ్చిన విధానమునకు స్తోత్రములు.
నీ కుమారుడు అయిన యేసుక్రీస్తు వారి యొక్క తల్లి బాధ్యతలను మానవాళికి తెలియచేయాలని శిలువ శ్రమలో కూడా మూడవ మాటగా పలికించినందుకు కృతజ్ఞత వందనములు. తల్లిదండ్రుల యొక్క విలువ ఎంత ప్రాముఖ్యమైనదో ఈ మాట ద్వారా మాదిరికరముగా కళ్లకు కట్టినట్లు చూపించావయ్యా. మాలో ఇంకా ఎందరైతే తల్లిదండ్రులను తూలనాడి వారిని దూరం పెట్టి వృద్ధాప్యంలో ఆదరించలేకపోతూ ఉన్నారో ఈ మాట ద్వారా వారితో మాట్లాడి ఈ వాక్యం యొక్క ప్రాధాన్యత వారికి తెలియచేయి ప్రభువా. ఇంకా ఎందరు తల్లిదండ్రుల హృదయములను గాయము చేస్తూ ఉన్నారో వారందరూ ఈ మాట ద్వారా మార్పు చెంది నీ దీవెనల మార్గమునకు పాత్రలుగా చేయుము. తల్లి బిడ్డల బంధమే నీకు మాకు ఉన్న బంధం కనుక ఈ బంధం భూలోకంలో ఉన్నంతకాలము నీ రాజ్యమునకు వచ్చిన తరువాత కూడా కొనసాగించే స్థిరమైన విశ్వాసములో మమ్మను పెంపొందించుము. ఈ నలభై రోజులు శిలువ ధ్యానముల చివరి వారంలో ఉన్నాము కనుక ఏ బిడ్డ ఇట్టి గొప్ప తరుణము కోల్పోకుండా నీ సన్నిధికి రాగల కృపలతో నింపుము. సిలువలో మా అందరి శ్రమలను కొట్టివేసి శుద్ధీకరించుము. ఈ శుక్రవారము నీ దీవెనల వర్షము కుమ్మరించి ఎందరైతే అస్వస్థతలుగా ఉన్నారో వారందరినీ స్వస్థపరచుము. ఏమేమి అంశములపై ఉపవాసము ఉంటున్నామో ఉపవాస దీక్షను నీవు అంగీకరించి లక్ష్యపెట్టి మా అంశ ప్రార్థనలకు నెరవేర్పును దయచేయము. పరిశుద్ధాత్మ వరములతో మమ్మును నింపుము. ఈ రీతిగా సంపూర్ణ విజయం పొందువారిగా నిలుపుమని సిలువనాథుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడిగి వేడి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
తల్లికి నొక సంరక్షకుని నీతి ఎల్లరకు మాదిరి కనపరచినావా. తల్లికి సృష్టికర్తవై ప్రేమ తనయుండవై గౌరవించియున్నావా. ఏడు మాటలు పలికినావా.